కూర్చోరా, కూర్చో కూర్చో. ఇగో మా భీమా గాడు, కూర్చో ఎత్తా, కూర్చో కూర్చో కూర్చో. నో నో, మా భీమా డైలీ ట్రైనింగ్ చేయించుకుంటున్నాడు. సో ట్రైనింగ్కి వెళ్తున్నాడు. ఎంత మాత్రం ట్రైన్ అయ్యాడో చూద్దాం. Shake hand. No no, నేను షేక్ హ్యాండ్ అడిగితే నువ్వు డౌన్ అయినావు. Shake hand. Next time. Good boy. High five high five high five high five high five high five high five. Down down down, first down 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 down. అరే నువ్వు తినడానికే పుట్టినావరా. ఓకే ఓకే ఓకే, రైట్ రా, ఇక్కడ sit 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 sit. Okay, మళ్ళీ మళ్ళీ shake hand. No Bheema, shake hand. Good boy good boy good boy. Shake hand. Next hand next hand. Good boy. Next hand. Good boy good boy. High five high five high five. Biscuit మీద ఉన్నంత ఇంట్రెస్ట్ నీకు ట్రైనింగ్ మీద లేదని నాకు అర్థమైంది. High five high five high five high five. Next high five. Next hand next hand next hand. Good boy good boy. Down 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 అంటే డౌన్. ఓకే, ఏం చేసినావురా నువ్వేం చేయలేదు. సరే ఇప్పుడు ఇంకోటి, ఇదిరా కూర్చో. ఓకే, ఈ రెండు ఈ రెండిట్లో ఏదో నువ్వు కనుక్కోవాలి. Okay, good, sit sit. Okay, ఉండరా ఉండరా ఉండరా, అదే ఉండరా ఉండరా ఉండరా, ఇడిరా ఇడిరా ఇడిరా, ఉండు ఉండు. ఎందులో అని చెప్పు. అరే ఎందులో అని చెప్పురా. ఎందులో ఉంది ఎందులో ఉంది? రెండిట్లో ఏది ఉంది? ఈ రెండిట్లో ఎందులో ఉంది చెప్పురా. వీడు చూడు, ఈడున్న బిస్కెట్లు తిన్నాను విన్నాడు. రే ఇది రెండిట్లో ఎందులో ఉంది చెప్పు బాయ్. ఈ రెండిట్లో ఎందులో ఉంది చెప్పు. ఇదే ఇదా అదే? ఓకే. అరే మేము కనుక్కున్నాను నిజంగానే. అరే ఎంత బాగా కనుక్కున్నారా నువ్వు. మళ్ళీ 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 ఇడిగా ఇడిగా ఇడ కూర్చో కూర్చో కూర్చో. Sit sit. Okay చూడు, లేదు. Sit sit. No no, sit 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 sit. Okay ఉండు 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 ఉండు. ఇప్పుడు చెప్పు ఎందులో ఉంది? ఎందులో ఉంది బిస్కెట్? బిస్కెట్ ఎందులో ఉంది? ఎక్కడ? ఇక్కడ కాదు, ఈడున్న బిస్కెట్లు కాదు బాయ్. ఈ రెండిట్లో ఎందులో ఉంది చెప్పు. ఎందులో ఉంది? ఇక్కడ చూపి, ఈ రెండిట్లో చూడు. తీసుకో బిస్కెట్.
Sit sit Bheema good boy sit sit Bheema good boy sit sit. ఇందులో ఉందా ఇందులో ఉందా చెప్పు. ఎందులో ఉందిరా? ఎందులో రెండింటి ఎందులో ఉంది చూపి. అదా? అరే అరే ఎంత బాగా కనుక్కున్నాడు వీడు. ఏంది అసలు ఎట్లా కనుక్కున్నాడు? స్మెల్ పట్టినాడేమో కదా, నిజంగానే కనుక్కున్నాడు చూడు వాడు. అరే ఎట్లా నువ్వు ఎట్లా కనుక్కున్నావు? ఎట్లా ఎట్లా నీకు? సరే ఈసారి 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 కూర్చో. కూర్చుంటేనే కూర్చుంటేనే నేను చేస్తా, లేదంటే చేయను. ఇగో కూర్చోరా. ఇగో చూడు, ఉండు. Bheema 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 wait wait wait. ఆ ఎందుకు అంత ఆనందం నీకు? Okay okay sit wait. ఇందులో ఉందా ఇందులో ఉందా? సరే ఎందులో ఉందా చూపి చూపి. భయం లేదు, ఏ భయం లేదు నీకు. ఇట్రా, ఈ రెండిట్లో ఎందులో ఉంది చెప్పు. బిస్కెట్ చూపి. ఇదే ఇదే. కోపం వచ్చింది దానికి. బిస్కెట్ చూపిరా. ఎందులో వానికి బీభత్సంగా కోపం. ఆన్ చేయపా, ఆన్ చేయపా. ఎందులో ఉంది రెండిట్లో? ఇదే ఇదే ఎందులో ఉంది? బిస్కెట్ చూపి చూపి నాన్న, బిస్కెట్ చూపి నాన్న, కోప్పడకూడదు. గుడ్ బాయ్ కదా. బిస్కెట్ ఎందులో ఉంది? ఎందులో ఉంది? ఇందులో ఉందా? ఇందులో ఉందా? అందులో ఉందా? గుడ్ బాయ్ రా భీమా, నువ్వు గుడ్ బాయ్. ఎంత బాగా కనుక్కున్నావు. Good boy good boy. కూర్చో కూర్చో, అయిపోయినాయి బిస్కెట్లు అయిపోయినాయి. కూర్చో చెప్తా, కూర్చో. Sit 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 sit. మమ్మీని అరుస్తావు నువ్వు? మమ్మీని అరుస్తావా నువ్వు? మమ్మీని ఎందుకు అరుస్తున్నావు? మళ్ళీ యాడికి యాడికి రా, యాడికి తప్పించుకున్నావు? కూర్చో కూర్చో, సిట్ సిట్, కూర్చో. అరుస్తావు ఇంకోసారి? మమ్మీని అరుస్తావా? నవ్వు నవ్వకు. ఎందుకు అరిచినావు? బిస్కెట్ కోసం అరుస్తావు నన్ను? బిస్కెట్ బిస్కెట్ కోసం అరుస్తావా నువ్వు? బిస్కెట్ కోసం అరుస్తావు ఇంకొకసారి? డౌన్. మమ్మీకి ముద్దు పెట్టు, ముద్దు పెట్టు, ముద్దు పెట్టురా, పెట్టు. సరే ఇంకొకసారి ఆడదాం, ఇంకొకసారి. ఒకే బిస్కెట్ ఉంది. కూర్చో కూర్చో కూర్చో. ఇదే బిస్కెట్.
దా ఈ లాస్ట్ టైం కనుక్కో, ఇందులో ఉందా ఇందులో ఉందా? కూల్ బాయ్ కదా. ఎప్పుడు నాకు అవసరం లేదని వెళ్ళిపోయినాడు. దా కనుక్కుందిరా. దా దా రెండు మూడు బిస్కెట్లు ఉన్నాయి. ఏది చెప్పు, ఎందులో ఉన్నాయి చెప్పు. ఎందులో ఎందులో ఉన్నాయి? ఎందులో ఉన్నాయి? ఇందులోనా? అరే నిజంగానే అందులోనే ఉన్నాయి. ఎట్టరా నువ్వు? గుడ్ బాయ్ రా భీమా నువ్వు, గుడ్ బాయ్ రా నువ్వు, అన్ని భలే నేర్చుకుంటున్నావు. కూర్చో, sit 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 sit. Okay ఇంకా నేను కొట్టను, కూర్చో. లవ్ you love you, కూర్చో. సిట్. నో, బిస్కెట్లు అయిపోగానే వెళ్ళిపోకూడదు అట్లా. కూర్చో. Sit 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 sit. మళ్ళీ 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 sit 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 sit. కూర్చో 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 నాన్న. అరే పరువు పోతుందిరా నాది, కూర్చోరా. వీడియోలో పరువు పోతుందిరా నాది, కూర్చోరా భీమా. చెప్పిన మాట వినాలా, కూర్చో. Sit Bheema, sit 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 sit. వీడేంది నాది, వీడేంది పో నా మాట వినట్లే. కూర్చోరా, కూర్చో కూర్చోరా రే, కూర్చోరా భీమా రే, కూర్చోరా. నా మాట వినరా ఒక్కసారి? నార్మల్ టైంలో వింటావు కదరా, వీడియో తెచ్చా వినవు ఎందుకురా, రారా ప్లీజ్. ఇటు కూర్చో కూర్చో కూర్చో, సిట్. సరే సారీ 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 సారీ, అరిచినందుకు సారీ. కూర్చో ఇప్పుడు, కూర్చో, సిట్. సారీ భీమా, కూర్చో కూర్చో. సారీ చెప్పినా కదా, కూర్చో, సిట్. సారీ నాన్న, సారీ సారీ, కూర్చో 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 కూర్చో. Sit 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 sit. Bheema good boy, sit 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 sit. పుట్టిన వినట్లేదు పవన్ నా మాట వీడు. నువ్వు చెప్పవన్.
భీమా సిట్, కూర్చో కూర్చోరా కూర్చోరా, సిట్.
సిట్, కూర్చోరా,
ఈరా ఈరా కమ్,
కూర్చో. Sit sit. Okay okay okay. ఏమి ఏమి ఎందుకు వాడు అలి అలిగిండు నా మీద.
కూర్చో కూర్చో, సిట్.
You must speak. Boo boo. You must speak boo. అలిగిండు. Sit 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 sit. Okay okay, love you love you. కూర్చో, కూర్చుంటేనే కూర్చో కూర్చో కూర్చో. Sit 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 sit. Bheema sit sit sit. నా మాట ఏంటో ఒక్కసారి నది. కూర్చోరా. ఇగో బిస్కెట్. Sit sit. అరే బిస్కెట్ ఉంటే తప్ప నువ్వు నా మాట వినవా? ఏం చూడు, పో పా, నాతో మాడకు పో, వెళ్ళిపా వెళ్ళిపో, నాతో మాడకు పో. పా, అవసరం లేదు నీకు నాకు సంబంధం లే.
నాతో కొట్లాడుతున్నావు నువ్వు, నాకు అర్థం కాదు. అరే.